ఈ సంచితో పాటు చేతిలో స్లిప్ అనేది ఉండాలి. ఈ స్లిప్ ఏందో తెలుసా? నేను కూరగాయలు కొనడానికి పోయేటప్పుడు ఏమేమి కొనాలనేది మా వైఫ్ రాసిస్తుంది. నేను ఎందుకంటే అలా రాసుకుంటానో మర్చిపోతాం. అక్కడ కొంతమంది తగులుతారు, నాకు మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఏమేం కొన్నాను, ఏమేం బ్యాగులలో ఉంది, ఇంక మనం ఏం కొనాలి అన్న విషయాన్ని నేను మర్చిపోతాను అన్నమాట. అప్పుడు దీంట్లో నేను కొన్నది కొన్నది టిక్ చేసి పెట్టుకుంటాను, ఇంక కొనాల్సినటివి కొంటానన్నమాట. అది దీంట్లలో పదమూడు వస్తువులు అనేది రాస్తుంది. ఇవి కొనుక్కోవడానికి నాకు సమయం ఎంత పడుతుందో తెలుసా? అరగంట సోపు. ఈ అరగంట సోపులలో నేను ఇవి కొనుక్కొని ఎగస్ట్రాగా వాళ్ళతో కూడా మాట్లాడుతూ ఉంటాను. ఎవరైనా తగులుతారు, మా ఫ్రెండ్స్ కానీ అలాగే మన సబ్స్క్రైబర్స్ కానీ, వీళ్ళందరూ సంతలోనే తగులుతారు. అక్కడ ఎంత ఎంజాయ్మెంట్గా ఉంటుందో, ఒక జాతరలాగా ఉంటుంది. మీకు చూపిస్తాను.